ఆంధ్రప్రదేశ్లో కూడా ఉగ్రవాద కదలికలు కనిపిస్తున్నాయి అనేది తాజాగా అందుతున్న BreakingNews. వాస్తవానికి ఇది ప్రతి ఒక్కరూ అలర్ట్ అవ్వాల్సిన సందర్భం. చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఉగ్రవాదులు ఎలా మన రాష్ట్రాల్లోకి ఎంట్రీ అవుతారు, ఎలా మన చుట్టుపక్కలకి, మన ఇళ్లల్లోకి, మన ఇళ్ల పక్కకి ఎలా చేరుకుంటారు. నిజంగా వాళ్ళు ఎవరు ఉగ్రవాద ఉగ్రవాదులను కూడా ఎవరు నమ్మరు, అలా ఉంటారు. వాస్తవానికి కొంతమంది అంటే తెలీదు అసలు వాళ్ళు ఏంటి అనేది. అది కేవలం వాళ్ళ నడవడికను బట్టి, వాళ్ళ అడుగు జాడలను బట్టి పోలీసులు మాత్రం ఇట్టే పట్టేస్తారు, గమనిస్తారు. దీనికోసం ఎన్ఐఏ ఒక స్పెషల్ టీం ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది వీళ్ళ కోసం. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఒక వంటగాడి వేషంలో ఒక హోటల్లో పనిచేస్తున్న ఒక ఉగ్రవాదిని తాజాగా ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చిందట. నాలుగు నెలల క్రితం మే నెలలో విజయనగరం పట్టణానికి చెందిన ఓ యువకుడికి ఉగ్రలింకులు ఉగ్రలింకులు ఉన్నట్లు బయటపెట్టాయి పోలీసులు. తాజాగా సత్యసాయి జిల్లా ధర్మవరంలో మరో యువకుడికి ఉగ్రలింకులు ఉన్నట్లు గుర్తించారు. ధర్మవరం పట్టణంలో ఓ చిన్న హోటల్లో వంట మనిషిగా పనిచేస్తున్న యువకుడి కదలికలు గత కొన్ని నెలలుగా అనుమానాస్పదంగా ఉన్నాయట. సోషల్ మీడియా ద్వారా ఉగ్రలింకులు ఏర్పరచుకున్నట్లు నిర్ధారణ కావడంతో ఆకస్మికంగా దాడి చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ సంఘటనతో గతంలో హైదరాబాద్లో తలదాచుకున్న ఉగ్రవాదులు కూడా ఇప్పుడు తమ మకాం రాయలసీమకు మార్చారా అనే అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ఈ ఆకస్మిక దాడి చేసిన తర్వాత ఇతని నుంచి దాదాపుగా ఎన్ఐఏ పరిశీలనలో అతడు దేశం అవతలి వ్యక్తులతో, శక్తులతో సంభాషిస్తున్నట్లు కూడా గుర్తించారట. రెండు రోజుల క్రితం ఆకస్మికంగా నూరు ఇంటిపై దాడి చేశారు. అతని పేరు నూరట. అతని ఇంట్లో ఏకంగా పదహారు సిమ్ కార్డులు ఉన్నాయట. సామాన్య వంట మనిషికి పదహారు సిమ్ కార్డులు ఉండడంపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సంఘ వ్యతిరేక కార్యకలాపాల వల్లే అతడు అన్ని సిమ్ కార్డులు ఉంచుకున్నాడా అనే దిశగా కూడా ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంది. ఈ ఘటనతో ధర్మవరంతో పాటు రాయలసీమ ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అంతేకాకుండా రాష్ట్రాన్ని ఉగ్రవాదులు షెల్టర్ జోన్గా మార్చుకుంటున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. గత నాలుగు నెలల్లో ఇది మూడో అరెస్ట్ కావడంతో ప్రజల్లో భయాందోళన మొదలైంది. పోలీసుల అప్రమత్తత వల్ల ఉగ్రవాదుల ముప్పు తప్పినా ప్రజల మధ్య రకరకాల వేషాల్లో ఉగ్రవాదులు తిరుగుతుండడం అనేది భయాందోళన కలిగించే అంశమే. రాష్ట్రంలో తొలుత మే పదిహేడున విజయనగరం పట్టణానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్ అనే యువకుడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాద భావజాలం ఉన్న సిరాజ్ హైదరాబాద్కు చెందిన సమీర్ సయ్యర్తో కలిసి రాష్ట్రంలో బాంబు పేలులకు ప్రయత్నించారు అనేది కూడా పోలీసులు చెప్పారు. సోషల్ మీడియా ద్వారా విదేశాల్లో ఉన్న ఉగ్రవాదులతో సిరాజ్, సమీర్ సంభాషించడాన్ని కూడా గుర్తించి తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసుల పక్కా వ్యూహంతో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఇక్కడ ధర్మవరంలో అరెస్ట్ చేయడం సత్యసాయి జిల్లాలో మరొక వ్యక్తి. ఏది ఏమైనా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. అలాగే ఉగ్రవాదులు ఏపీని షెల్టర్ జోన్గా మార్చుకున్నారా అనే భయాందోళన కూడా ప్రజల్లో పెరుగుతోంది.